హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మనం కొబ్బరికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, వేరుశనగ గుళ్ళు, కరివేపాకు. ముందుగా ఆయిల్ వేసుకుని అలాగే దాంట్లో వేరుశనగ గుళ్ళు వేసుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత ధనియాలు కూడా దొర్ర రంగు వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, మినపప్పు ఇవి నాలుగు కూడా మంచిగా వేయించుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లోనే ఒక 10 వరకు ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చి వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత మంచిగా వేగిన తర్వాత ఇవి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో మీరు గ్యాస్ ఆఫ్ చేసుకుని బెల్లం తురుముకున్నా పర్లేదు, గడ్డలా ఉన్నా పర్లేదు, లైట్గా వేసుకోండి, ఇది టేస్ట్కి. తర్వాత కల్లుప్పు, దీన్ని శుభ్రంగా ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా చింతపండు నానబెట్టుకుని ఆ చింతపండు కూడా దాంట్లో వేసుకొని మెత్తటి గుజ్జులా పట్టేసుకుని దాంట్లో వాటర్ కానీ ఏమీ వేసుకోకూడదు. ఇంకా లాస్ట్లో కొబ్బరి కూర వేసుకొని మంచిగా కలిపేసుకుని తాలింపు వేసేసుకుంటే ఎంతో టేస్టీ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది.